హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు మార్నింగ్ వచ్చినాము అయితే అమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి అయితే నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే చెప్తున్నాను, ఫాలో అయ్యే వాళ్ళకైతే. ఇంకా నిన్న నైట్ వద్దామని రెడీ అయినాం. రెడీ అయ్యి ఇంటికి వచ్చే టైంకి వర్షం కొట్టింది. కొట్టిన మూలే ఇంకా అక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. మార్నింగ్ వచ్చినాము. ఇంకా నాకు డ్యూటీకి టైం అవుతుందని నేను వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇక్కడైతే నేనైతే రైస్ పెట్టిన ఆల్రెడీ, ఇంకా కర్రీ చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా. ఈరోజు మార్నింగ్ బ్లాగ్ కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుందేమో అనుకుంటున్నా, చూడాలి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి. మా ఛానల్ కొత్తగా చూసినైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నేనైతే ఈరోజు ఏం కర్రీ చేస్తానైతే చూపిస్తాను ఫాస్ట్ ఫాస్ట్, ఓకేనా? చూసేయండి. వీడియోలో నుంచి అయితే ఎక్కడికి వెళ్ళిపోకండి, వీడియోస్ చూడండి, ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? మరి ఇది చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది, చూడాలి మరి వీడియో ఎట్లా వస్తుందో ఎట్లా చూపిస్తారో తెలియదు. వీడియోని అయితే కంటిన్యూ చేస్తాను, చూడండి, స్కిప్ చేయకండి, ఓకే? మరి ఇదిగోండి, ఆలుగడ్డలు అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నా చూడండి. ఇవైతే ఆలుగడ్డలు అయితే గీకుతా, ఇవి ఇవి అంటే తొక్కంతా తీసేసి కట్ చేసినాక చూపిస్తా, ఓకేనా? చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుడు అవుతుంది ఈరోజు అయితే. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఈయన డ్యూటీకి వెళ్ళిపోతే ఇంకా శ్రేష్టత నాతో రాడు, అక్కడనే ఉంటా అమ్మమ్మ వాళ్ళ ఇంటికన్నా ఉంటా అని ఏడుస్తాడు కాబట్టి ఆయన కోసం కొంచెం రావాల్సి వచ్చింది మార్నింగ్. లేదంటే ఆయన డ్యూటీకి పంపించేద్దాం అనుకున్నా, కానీ ఆయనతో చాలా కష్టం అవుతుంది. అమ్మోళ్ళ ఇంటికి పోతే ఇంటికి రానని ఏడుసుడే ఏడుస్తాడు, ఎప్పటికీ ఏడ్చుకుంటూనే ఉంటాడు. తీసుకొని రావడానికి చాలా ఇబ్బంది అని ఇంకా ఆయనకు కళ్ళు వచ్చినాయి, స్కూల్ కూడా పంపిస్తలేను ఈరోజు అయితే. ఎందుకంటే త్రీ డేస్ అవుతుంది కళ్ళు వచ్చినాయి. కళ్ళు వచ్చిన తర్వాత కూడా స్కూల్కి పంపించద్దు కదా, ఇంటికాడ ఉన్న ఆడుకుంటాడు కానీ ఇంటికైతే ఫస్ట్ రావాలని తీసుకొని వచ్చినాం. అందుకనే ఈరోజు అయితే చాలా అంత తొందర తొందర పడుకుంటే వంట చేయాల్సి వస్తుంది. వీడియో ఎట్లుంటుందో కొంచెం అడ్జస్ట్ కండి, ఓకేనా? సపోర్ట్ అయితే చేయడం మర్చిపోకండి అసలే. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకనైతే ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా, చూస్తున్నారు కదా.
శ్రేష్టు ఏం చేస్తున్నా మమ్మీ? డ్రాయింగ్స్ వేసుకుంటున్నావానే? డ్రాయింగ్స్ వేస్తున్నావా? వేసుకో. ఇటు లోపలికి రా, దోమలు కుడతాయి బయట. ఏంటిది మమ్మీ? ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా, చూస్తున్నారు కదా. నేనైతే కొంచెం ఫ్రైలా చేద్దాం అనుకుంటున్నా. చూడండి చూపిస్తా ఒక్కసారి కర్రీ వైపు చూసేయండి. కనబడుతుందా? ఇదంతా కొంచెం మంచిగా కలిపిన తర్వాత బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా.
మొత్తం మొత్తము.
కావాలని గీకినావు కదా, అది ఇప్పేసే పాయింట్ ఇప్పే. మరకలు పోవు శ్రేష్టు, మళ్ళీ స్కూల్కి వేసుకోవడానికి గబ్బుగా ఉంటుంది. అది ఇప్పేయి, పాయింట్ ఇప్పేసుకో.
ఇప్పుడు ఏం జరుగుతుంది?
ఎక్కడ ఏడా ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వేసుకోవడానికి ఎట్లా మంచిగా ఉండదు అది.
ఇక్కడ స్కూల్ కదా. మళ్ళీ వచ్చేదేనా?
ఇప్పుడు కాదు నీకు, ఈరోజు పంపిస్తలేను స్కూల్కి, కళ్ళు వస్తున్నాయి కదా నీకు. కావాలని ఎందుకు అట్లా పాయింట్లు ఖరాబ్ చేసుకుంటాను, అది అంత తిప్పేసుకో.
సాయంత్రం పచ్చడి.
పెట్టలే, ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుందా? కొంచెం టమాటా ఉడకాలి. టీవీలో రీఛార్జ్ అయిపోయింది.
కరెంట్ లేనప్పుడు ప్రమాదం కాదు. ఓకే, చాలు. టైం లేదు అట్లా. టిఫిన్లో కూర పోసి ఉంచు.
చూడు
చిన్న చూడు, చూస్తావా?
నువ్వు కూర ఉడికిందా ఉడకలేదు చూడు.
చిన్న బాక్స్ ఉంది అందులో ఫస్ట్.
భయం అవుతుంది, ఇక్కడ ఆడుకుంటా.
లోపల ఆడుకో, అక్కడ అక్కడ రేకుల కింద ఆడకపో, చల్లగట్లు గాడుపు కాదు మమ్మీ, రేకుల కింద ఆడకపోయే ఇక్కడ వద్దు ఇంట్లో.
భయం అవుతుంది, భయం అవుతుంది.
ఎందుకు భయం అవుతుంది అబ్బా?
కుక్కలు
కుక్కలు ఎక్కడికి రావు.
మన ఇంటికి వస్తాయి.
ఏడవద్దు ఏడవద్దు. ఇగో నీకు కళ్ళు వచ్చింది చెప్పవో. అగో ఎందుకు ఎడతావు అని అడుగుతారు కదా, శ్రేష్ఠ ఎందుకు ఎడతాడు, శ్రేష్ఠ మంచోడు కదా, శ్రేష్ఠ మంచోడు కదా అంటారు వాళ్ళు. ఏడవద్దు కొంచెం నువ్వు చూడు. శ్రేష్ఠ ఏడవంగా ఎందుకు వీడియో తీస్తున్నానంటే నేను తీయద్దు అనుకున్నా, కానీ ఇదిగో ఈయన ఇంతకు ముందే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాను, ఇగో అస్సలు ఊకుంటలేడు, ఏడుతాడు. మరి ఎందుకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అందరికి ఇష్టమో, ఈ వీడియో అమ్మమ్మ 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 వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు చూసి మా శ్రేష్ఠ కథ చెప్పండి. పోవాలి రావాలి హాలిడేస్ అప్పుడు పోవాలి, మళ్ళీ హాలిడేస్ అయిపోయిన తర్వాత రావాలి కదా అని ఊకోమని చూడండి. అగో వాళ్ళందరూ చూస్తాను చూడు. సోని తింటావా? ఇక అస్సలు ఊకోమంటే ఊకుంటలేడండి శ్రేష్ఠ పాపము. మీ అందరికి చూపిద్దామని. శ్రేష్ఠకి అమ్మమ్మ వాళ్ళు అంటే ఎంత ఇష్టమో చూడండి. చూడు, ఇది నేనైతే కావాలని తీస్తలేను వీడియో. ఈయన ఏడుస్తాండు, ఎంత ఊకుండా పెట్టినా కూడా ఊకుంటలేడు చూడు.
ఏడవద్దు. ఇగో చూడు, అమ్మమ్మల ఇంటికి పోదామా? అద్దు, ఏడవద్దు. ఇగో వచ్చారా పిచ్చోళ్ళు వచ్చింది అనుకో మళ్ళీ నిన్నే కొడతారు తెలుసా నవ్వ. ఏడవకు, నీకు అన్నం తినబెడతా, బాగా అన్నం అన్నం తినబెడతా, అన్నం తినబెడతా, సరేనా అమ్మ? మరి ఏం కావాలి ఇప్పుడు? డాడీ డ్యూటీకి పోయిండు కదా, డ్యూటీకి వచ్చిన తర్వాత మళ్ళీ రాగా తీసుకొని వస్తాడు, అప్పుడు తినవచ్చు ఇక్కడ, సరేనా? ఏడవద్దు ఏడవద్దు, చూడు అస్సలే ఏడవద్దమ్మా. ఇగో బ్యాడ్ బాయ్ అనుకుంటారు, ఇగో శ్రేష్ఠ బ్యాడ్ బాయ్ అనుకుంటారు. నువ్వు మంచి డ్రెస్ వేసుకొని వచ్చినావు కదా, నువ్వు మంచి డ్రెస్ వేసుకొని వస్తే అంత డ్రెస్ అంతా ఖరాబ్ చేసుకున్నావు కదా మంచిగా. చొక్కొద్దు, నువ్వు ఏడవద్దబ్బా, నువ్వు అసలు ఏడవద్దు తండ్రి. నీ వాచ్ చూంచవా? నీ వాచ్ చూంచావా? నీ వాచ్ చూంచు, నీ వాచ్ ఎంత మంచిగా ఉందో చూంచు. నా వాచ్ ఎట్లుందో చూంచండి, చూడండి అన్నాను. చాక్ పీసులా ఖరాబ్ అయింది, ఇదంతా ఖరాబ్ అయింది. ఓకే, ఇంకేడవనని చెప్పు మనకు. అవో మన ఫ్రెండ్స్కి ఇంకా నేను ఏడవా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ సండే పోతా, చర్చికి పోయినప్పుడు పోతాను.
నేను ఏడుస్తా.
ఏడతావా? ఏడవద్దని అంటారు వాళ్ళందరూ. పాపం చూసిన వాళ్ళు అయ్యో శ్రేష్ఠ ఎందుకు ఏడ్చిండు, శ్రేష్ఠ ఏడవద్దు కదా అంటాడు. ఇంకా నీకు పళ్ళు వచ్చినాయి బాంచను చూడమ్మ. ఇగో ఇక్కడ చూడు, ఇటు తుడుతూ పట్టు తుడుతూ పట్టు. అన్నం తినబెట్టాలో కొంచెం కొంచెమే, అబ్బా ప్లీజ్, అబ్బాబ్బా ప్లీజ్.
నీకొద్దు నీకొద్దు అడగద్దు. నేను
అమ్మమ్మ దగ్గర పోతేనా పోయినాక తింటావా? ఏం కూరతో తింటావా అక్కడ?
అడగద్దు.
ఆలుగడ్డ కూర అయ్యి ఇక్కడైనా కదా ఆలుగడ్డ కూర కదా, మెడలకు దిగుతుంది. చెప్పు,
ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ తినవా? అమ్మమ్మల ఇంటికి పోయేదాకా అన్నం తినవా? తినాలి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయేదాకా మళ్ళీ అన్నం తినడాట.
తింటా.
ఇక్కడ తింటావా? ఎక్కడ తింటావు మరి?
మా అమ్మమ్మ ఇంటికాడ.
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికన్నా తింటావా? ఎందుకండి అమ్మమ్మ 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 అందరికి అమ్మమ్మలు అంటేనే ఇష్టం కదా. నానమ్మలు కూడా ఇష్టమే కానీ ఎక్కువ ఈడుంటాము, పోవడం రావడం అమ్మ వాళ్ళ ఇంటికి అవుతుంది కాబట్టి అందరికి అమ్మమ్మలు అంటేనే ఇష్టం కదా. మరి ఇంకా ఇంకా మా శ్రేష్ఠ కూడా అంతే. మేము చిన్నప్పుడు మేము కూడా ఎట్లా సండే వచ్చిందంటే పోయొచ్చేటోళ్ళము. ఇంకా శ్రేష్ఠ కూడా అదే అవుతుంది కానీ ఇంకెప్పటికి ఏడ్చుకుంటూనే ఉంటాడు శ్రేష్ఠ. అది వచ్చినప్పటి నుంచి ఏడ్చుడే. హాస్పిటల్ పోతున్నామని తీసుకొని వచ్చినాము శ్రేష్ఠను. ఇంకా మా సైడు రూట్ చేంజ్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ అక్కడ బండి మీద ఏడుసులు స్టార్ట్ చేసిండు. ఈయన డ్యూటీకి పోయేటప్పుడు కూడా మళ్ళీ కొంచెం బుదరకిచ్చి స్నానం చేసినాక నేను హాస్పిటల్ తీసుకొని పోతా మళ్ళీ అన్న వాళ్ళు ఆగిండు. ఇంకా స్టార్ట్ చేసిండు, ఇంకా అర్థమైంది ఇంకా పోవుడు లేదని కథం. ఇంకా తినమంటే తింటలేడు. అమ్మమ్మల ఇంటికి పోతా అమ్మమ్మల ఇంటికి పోతా అని ఎడుతాడు.
నువ్వు నా తండ్రివి కాదే, నన్ను చిన్న తండ్రి కాదు. మంచి ఏడవద్దు, అట్లా ఏడవద్దు. స్కూల్కి పోవా రేపు? పోవాలి. ఇగో ఇదే ఏడుపండి మరి. ఓకేనా మరి? చెప్పు, బాయ్ చెప్పు,
చెప్పు.
చెప్పు నువ్వు చెప్పు. అవ్వ హలో శ్రేష్ఠ, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తాను, మమ్మీని సతాయించుకోవద్దు కదా అంటారు మళ్ళీ. ఇంకా ఇంకా ఇటు
బాయ్.
బాయ్. ఏడవనని చెప్పు. ఏడవద్దు, స్కూల్కి పోవాలి, మంచిగా స్కూల్కి పోవాలి. ఓకేనా? మంచిగా. ఓకే అండి మరి. ఇంకా మా శ్రేష్ఠ అయితే ఇగో ఇట్లా చేస్తాడు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన వస్తే మళ్ళీ ఇంకా అటే పోదామని ఏడుస్తాడు. ఇగో ఇట్లుంటుంది. ఈరోజు మార్నింగ్ రావాల్సి వచ్చింది ఇంకా శ్రేష్ఠ కోసం అయితే మరి. ఓకే అనా అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి. చెప్పు చెప్పు బాయ్ చెప్పు.
నేను చెప్ప నేను చెప్ప
గుడ్ బాయ్ అని మంచిగా మెసేజ్ పెడతారు తెలుసా.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అను,
చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి,
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అటు చూసుకుంటే చెప్పు, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్
ఓకే అండి మరి, బాయ్.
బాయ్.